అనగా క్రీస్తు విరోధి చేత నడిపించబడేది ఈ బబులోను వ్యవస్థ. చాలా జాగ్రత్తగా వినండి. బబులోను సంఘాలు ఎవరు నడిపిస్తున్నారు? క్రీస్తు విరోధి. క్రీస్తు కాదు, క్రీస్తు విరోధి. బబులోను సంఘములో అంతా లోకమే ఉంటుంది, అక్కడ మనిషికే విలువ ఉంటుంది. అందుకని దేవుడు మహావేశ్య అన్నాడు. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ మత్తులో ఉంటారు. ఎందుకంటే ఈ బబులోను స్త్రీని నడిపిస్తుంది ఎవరంటే ఒక క్రూర మృగము. ఎవరా క్రూర మృగం అంటే antichrist, క్రీస్తు విరోధి. క్రీస్తు విరోధి ఎవరు? క్రీస్తు విరోధి అంటే అర్థం ఏమిటి? రెండు అర్థాలు చెప్పాను. క్రీస్తు విరోధి అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి, క్రీస్తు స్థానాన్ని ఆక్రమించేవాళ్ళు, క్రీస్తుకు బదులు. క్రీస్తు విరోధి అంటే క్రీస్తుకి బదులు క్రీస్తు స్థానాన్ని ఆక్రమించేవాళ్ళు. రెండవది, క్రీస్తు విరోధి అంటే క్రీస్తు బోధలు, క్రీస్తు కార్యాలని నకిలీగా చేసేవాళ్ళు. క్రీస్తు బోధలు, క్రీస్తు కార్యాలని నకిలీ, కౌంటర్ ఫీట్ క్రైస్ట్ అని అంటాం. క్రీస్తు విరోధి ఎవరంటే అచ్చు క్రీస్తులాగా ఉంటాడు, కానీ ఈ నకిలీ వాడు. నకిలీ క్రీస్తు, నకిలీ క్రీస్తులు ఉన్నారు, నకిలీ సంఘాలు ఉన్నవి, నకిలీ సేవకులు ఉన్నారు, నకిలీ విశ్వాసులు ఉన్నారు, నకిలీ బంగారం ఉంది. అంతా నకిలీలే లోకమంతా కదా. లోకములో నకిలీలు ఉన్నాయి, దేవుని వాక్యములో కూడా నకిలీలు ఉన్నాయి. బబులోను క్రీస్తు విరోధి అనే ఒక నకిలీ వ్యవస్థ వ్యక్తి చేత నడిపించబడుతుంది. వాడు క్రీస్తులాగే ఉంటాడు, కానీ క్రీస్తుకు సంబంధించిన వాడు. క్రీస్తు విరోధి, antichrist అని అంటాం. క్రీస్తులాగే బోధలు ఉంటాయి, క్రీస్తులాగే కార్యాలు ఉంటాయి, కానీ క్రీస్తుకు భిన్నంగా ఉంటాయి. వాడు క్రీస్తు స్థానాన్ని ఆక్రమిస్తాడు. క్రీస్తుకు చెందవలసిన మహిమను ఘనతను క్రీస్తు విరోధి పొందుతూ ఉంటాడు. క్రీస్తుకు చెందవలసిన మహిమను, ఘనతను, ఆరాధనను క్రీస్తు విరోధి పొందుతూ ఉంటాడు. క్రీస్తు విరోధి క్రీస్తు స్థానాన్ని ఆక్రమిస్తాడు. ఈ బబులోను సంఘము క్రీస్తు విరోధి ద్వారా నడిపించబడుతుంది. ఇది గుర్తుపట్టగలమా స్నేహితులు? చాలా జాగ్రత్తగా వినండి. నేను ఆదివారం చెప్పినప్పుడు ఒకసారి అన్నాను, మన చుట్టూ 90% పైగా బబులోను సంఘాలే ఉన్నవి. మన చుట్టూ 90% పైగా బబులోను సంఘాలే ఉన్నాయి. ఈ బబులోను సంఘాలు నడిపిస్తుంది ఎవరంటే క్రీస్తు విరోధి. క్రీస్తు విరోధి. ఎందుకు క్రీస్తు విరోధి అంటున్నామంటే వాడు క్రీస్తుని అనుకరిస్తాడు, క్రీస్తు బోధల్ని అనుకరిస్తాడు, క్రీస్తు కార్యాలను అనుకరిస్తాడు, కానీ క్రీస్తుతో వాడికి సంబంధమేమీ ఉండదు. క్రీస్తుతో వాడికి సంబంధం ఏమి ఉండదు.
అందుకని క్రీస్తు విరోధితో బబులోను కలిసిపోతుంది. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 18వ వచనంలో క్రీస్తు విరోధి గురించి దేవుడు అక్కడ రాశాడు. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 18వ వచనంలో చూడండి, క్రీస్తు విరోధి గురించి రాయబడి, చిన్నపిల్లలారా ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చినని వింటిరి కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది ఎప్పుడు రాశారు? యోహాను మొదటి పత్రిక రాసి ఇప్పుడు 2000 సంవత్సరాలైంది. 2000 సంవత్సరాల క్రితమే యోహాను ద్వారా దేవుడు రాయిస్తూ, ఓ చిన్నపిల్లలారా, ఓ ఎఫెసీ సంఘానికి రాస్తున్నాడు, ఓ ఎఫెసీ సంఘంలో విశ్వాసులారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చినని వింటిరి కదా. చెప్పాం కదా, ఇప్పటికీ అనేకులైన క్రీస్తు విరోధులు వచ్చారని ఎప్పుడు చెప్తున్నాడు? 2000 సంవత్సరాల క్రితం చెప్తున్నాడు. అంటే 2000 సంవత్సరాల క్రితమే క్రీస్తు విరోధులు అనేకులు ఉన్నారు. ఇప్పుడు వారి సంఖ్య పెరిగిందంటారా తగ్గిందంటారా? విపరీతం. 100లో 90% వాళ్ళే, 10% మంచోళ్ళు ఉండొచ్చు. క్రీస్తు విరోధులు బయలు ఎక్కడి నుంచి వస్తాడు ఈ క్రీస్తు విరోధి? చూడండి ఎక్కడి నుంచి వస్తాడు. 19వ వచనంలో వారు మనలో నుండి బయలు వెళ్ళిరు కానీ వారు మన సంబంధులు. క్రీస్తు విరోధి హైందువుల్లో నుంచి రాడు, క్రీస్తు విరోధి ముస్లింలో నుంచి రాడు, క్రీస్తు విరోధి బౌద్ధ మతంలో నుంచి రాడు, క్రీస్తు విరోధి ఇంకో మతంలో నుంచి రాడు, క్రీస్తు విరోధి క్రైస్తవ్యంలో నుంచి వస్తాడు, చర్చిలో నుంచి వస్తాడు, సేవకుల్లో నుంచి వస్తాడు. క్రీస్తు విరోధి వాడు మనలో నుంచి వచ్చిన వాడే, కానీ వాడు మన సంబంధి కాదు. బరాక్ ఒబామా క్రీస్తు విరోధి అని కొంతమంది అన్నారు. ఈ బుర్ర తలకాయ ఉండదు, ఏదో మాట్లాడడమే. కొంతమంది బైబిల్ చదవరు, ఏం చేయరు, ఏది పడితే అది మాట్లాడమే. బరాక్ ఒబామా క్రీస్తు విరోధి అంట. ఇరాక్ ప్రెసిడెంట్ ఉండేవాడు అప్పట్లో, ఎవరు? సద్దాం హుసేన్ క్రీస్తు విరోధి అన్నారు. తర్వాత భారతదేశంలో కొంతమంది పాలకుల్ని క్రీస్తు విరోధి అన్యమతంలోంచి రాడు, బైబిల్ పట్టుకునే వస్తాడు. ఇది నేను చెప్పింది కాదు, దేవుడే చెప్పింది. వాడు మనలో నుంచే బయలు వెళ్ళిరి, కానీ వారు మన సంబంధులు కారు. క్రీస్తు విరోధి క్రైస్తవ్యములో నుంచే వస్తాడు, బైబిల్ పట్టుకునే వస్తాడు, వాక్యం చెప్తుంది. అందుకని మొదటి యోహాను 4:4, మొదటి యోహాను 4వ అధ్యాయం మొదటి వచనం, మొదటి యోహాను 4వ అధ్యాయం మొదటి, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించు. Don't believe every spirit. ప్రతి ఆత్మను నమ్మక అంటే అర్థం ఏంటంటే, ప్రతి ఆత్మను నమ్మక, ఆత్మను నమ్మక అన్న దగ్గర మీరు రాసుకోవచ్చు, ప్రతి వ్యక్తిని నమ్మక. Don't believe everybody. ప్రతి ఆత్మను నమ్మక, ప్రతి వ్యక్తిని నమ్మక. ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో మనం ఏం చేయాలంటే పరీక్ష. You have to test everybody.
మనము ప్రతి వ్యక్తిని పరీక్షించాలి, ప్రతి వ్యక్తిని పరీక్షించాలి, ప్రతి బోధని పరీక్షించాలి, ప్రతి బోధకుడిని పరీక్షించాలి, ప్రతి చర్చిని పరీక్షించాలి. ఏదో నాకు నచ్చిన పేరుందని చెప్పి అమ్మో ఇక్కడంతా సత్యం ఉందనుకుంటే మీరు పొరపాటు పడినట్టే. అందుకని ఈ ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మ దేవుని సంబంధమైందో కాదో మీరు పరీక్షించుకోండి. పరీక్షించడం ఎవరి బాధ్యత వారిది? మీ బాధ్యత. చెప్పడం వరకే నా బాధ్యత, పరీక్షించుకోవడం మీ బాధ్యత. మోసపోతే మోసపోతారు, పరీక్షించుకొని బయటకు వస్తే బయటకు వస్తారు. ఇది ఎవరి బాధ్యత వారిది, నేనేమీ చేయలేను దానికి. కానీ పరీక్షించుకోమని చెప్పగలను అంతే నేను, ఎందుకంటే వాక్యం చెప్తుంది కాబట్టి. దేవుడు నాకు నాకు పరీక్షించుకోమన్నాడు, మిమ్మల్ని మీరు పరీక్షించుకోమన్నాడు. ప్రతి ఆత్మను నమ్మక, ప్రతి బోధని నమ్మక, ప్రతి బోధకుడిని నమ్మక, ప్రతి చర్చిని నమ్మక. పులిపుట్టు ఉంటే చర్చ్ అనుకుంటారు, ఇలా కర్టన్లు ఉంటాయి చర్చ్ అనుకుంటారు, వైట్ డ్రెస్ వేసుకుంటే చర్చ్ అనుకుంటారు, బైబిల్ పట్టుకుంటే సేవకుడు అనుకుంటారు. అరే ఎంత అజ్ఞానంలో ఉన్నావు! స్టెథోస్కోప్ పెట్టుకున్నవాడు అందరూ డాక్టర్లు అయిపోయారా? వైట్ కోట్ వేసేసుకుంటే డాక్టర్లు అయిపోయారా? రెంచ్ పెట్టుకుంటే మెకానిక్ అయిపోయారా? బైబిల్ పట్టుకుంటే సేవకులు అయిపోయారా? పరీక్షించాలి. ఆయా ఆత్మ నమ్మక, ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవి కావో పరీక్షించుడి. ఎవరు? మీరే. ఇది మీకే. You have to test. చాలామంది నకిలీలు ఉన్నారు. అందుకని దాని గురించి నేను విస్తారంగా చెప్పను. కానీ బబులోను సంఘము దేవుడు మహావేశ్య అన్నాడు, ఎందుకంటే లోకంలో కలిసిపోయింది. రెండవది, బబులోను సంఘము మద్యపు మత్తులో ఉందన్నారు. అక్కడికి వెళితే ప్రజలందరినీ మత్తులో ఉంచేస్తారు, బయటికి రాలేరు. మూడవది, బబులోను సంఘము ఎర్రని క్రూర మృగము మీద కూర్చుని ఉన్నాడు. అంటే క్రీస్తు విరోధి బబులోను సంఘాన్ని నడిపించేవాళ్ళు. The Babylonian church is led by antichrist. బబులోను సంఘము క్రీస్తు విరోధి చేత నడిపించబడేది, కానీ అసలైన సంఘము క్రీస్తు చేత నడిపించబడేది. మన సంఘము క్రీస్తు చేత నడిపించబడుతుందా, క్రీస్తు విరోధి చేత నడిపించబడుతుందా? ఎలా చెక్ చేయాలి? చాలా ఉన్నాయి, వచ్చే వారాల్లో చెప్తాను. అందుకని ఆ రోజున అక్కడ బబులోను సంఘము ఎర్రని మృగము మీద కూర్చుండిన స్త్రీ అనగా క్రీస్తు విరోధి చేత ఆ బబులోను సంఘము నడిపించబడుతుంది. అక్కడ క్రీస్తుని అనుకరించే ఉంటాయి, ఇమిటేషన్, యేసు ప్రభుని అనుకరించే ఉంటాయి. అంతా ఇమిటేషనే కదా ఈ రోజుల్లో. ఏదైనా ఇమిటేషన్, వస్త్రాలు ఇమిటేషన్, గోల్డ్ ఇమిటేషన్, బోధలు ఇమిటేషను, మనుషులు కూడా ఇమిటేషన్. కొంతమంది సేవకులు అచ్చు భక్తసింగ్ గారిలాగా ఫీల్ అయిపోతూ ఉంటారు వాళ్ళు. అది ఆయనకి నీకు తేడా ఏమైనా ఉందా? అసలు ఆయన గోటి కాలి గోరుకు నువ్వు పనిచేస్తావా? ఆయనతో పోల్ చేసుకుంటారు. ఏంటి imitation? You be like yourself, don't try to be somebody else. మనం ఎవరిలాగా అవ్వాలి? హోసన్నా చర్చిలో అందరూ ఏసన్నలే, ఎల్ఈఎఫ్ చర్చిలో అందరూ జాషువా డానియల్ గారులే, హెబ్రోను సంఘాల్లో అందరూ భక్తసింగ్ గారులే, ఎందుకు అలాగుండాలి మనం? దేవుడు మనల్ని మనలాగే ఉండమంటున్నాడు. Be yourself, don't try to imitate any. ఒకవేళ ఇమిటేట్ చేయాలన్నా ఉన్నావు అనుకోండి, ఎవరిని ఇమిటేట్ చేయాలి? నేను క్రీస్తుని పోలి నడుచుకుని ప్రకారము క్రీస్తుని, యేసు ప్రభుని ఇమిటేట్ చేయాలి. ఏంటి ఇమిటేషను?